హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగున్నా చెప్పేసి కోరుకున్నా. ఇంతకీ మీ ఇంట్లో సద్దన్నం మిగిలిపోతే మీరు ఏం చేస్తారో కామెంట్ చేయండి. నా ఇంట్లో అయితే మొత్తం నైట్ చేసుకున్న తెల్లన్నం మొత్తం మిగిలిపోయింది. కొంచెమే ఉంటే నేనే తినేసేదాన్ని. కాకపోతే ఎక్కువ ఉంది కాబట్టి తింటారా దీన్ని కూర చేస్తా అంటే అందరూ అడ్డంగా తలూపుతున్నారన్నమాట. అందుకే పోపేసి మంచిగా ఇంకా పెరుగన్నం వండేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఇలా అయితే చేసిన. ఇంకా ముందుగానే పోపు అయితే వేసుకుని చల్లారించి అందులో వేసుకున్నాను. ఇంకా ముందుగానే అందులోకి పెరుగు ఉప్పేసి నీట్గా కలుపుకుని ఇలా పోపు అయితే వేసాను చల్లార్చాక. ఒక చిన్న ఆనియన్ అయితే తీసుకుని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. కాస్త కొత్తిమీరకన్నమాట. ఇంకా పెరుగానికి మెయిన్ ఇంగ్రీడియంట్ కొత్తిమీరకన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్కి. ఇంకొక చిన్న పచ్చిమిర్చికాయ, ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకున్న కరివేపాకులు అన్నమాట టేస్ట్కి. ఇంకా కరివేపాకులు ఒక చిన్న పచ్చిమిర్చికాయ అన్నమాట వేసి నీట్గా మిక్స్ చేశాను అనమాట. ఇంకా పెరుగన్నమే అట్లే పెట్టేస్తే ఇంకా మాకొద్దు మాకొద్దు అంటారు. ఇట్లా పోపేసి పెడతానా మంచిగా తింటారనుకున్నాను. అందుకే ఇట్లా చేసిన. ఇప్పటికీ వాళ్ళు తింటారా లేదా అంటే వాళ్ళు తిన్నా తినకపోయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేనే రెండు పూటలు తినేసేలా అంత బాగుంది. అందుకే ఇలా పోపు అయితే పెడుతున్నా. ఇంతకీ మీరు చెప్పండి, మీ ఇంట్లో సద్దన్నం మిగిలిపోతే మీరు ఏం చేస్తారు? అప్పుడప్పుడు నేను ఇంకా ఎక్కువ మిగిలిపోతే ఇంకా లెమన్ అయితే వేసి లెమన్ రైస్ వేసేసేదాన్ని. ఇంకా నైటే లెమన్ రైస్ తిన్నాను, మళ్ళీ మార్నింగ్కి ఏంటి లెమన్ రైస్ అని చెప్పేసి ఇంకా పెరుగుంది కదా అని చెప్పేసి ఇలా పెరుగన్నం అయితే చేస్తున్నాను అనమాట. టేస్ట్ విషయానికి చాలా బాగుంటుంది. మనం వేడి వేడిగా అన్నం చేసుకుని ఇలా కలుపుకొని తినేదానికన్నా ఇలా సద్దన్నంలోకి పెరిగేసి ఇలా మిక్స్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా మన దగ్గర ఫ్రూట్స్, ఇంకా దాలింబ గింజలు, ఇంకా ఏదైనా ఫ్రూట్స్ ఉంటే యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రూట్స్ ఏం లేవు ఇప్పటికైతే ప్రస్తుతానికి. ఇంకా ఇలా ఉల్లిపాయలు తగిలి సరిపెట్టేస్తాం. ఉల్లిపాయలు తినేటప్పుడు నోటికి తగులుతుంటే పెరుగన్నంలో భలే ఉంటుంది అనుకోండి, నాకు చాలా ఇష్టము. ఇప్పటికీ కడుపులో చాలా చల్లగా ఉంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది. పెరుగన్నం అంటే నాకు చాలా చాలా ఇష్టం. మా ఇంట్లోనే ఎవరు తినరన్నమాట. మొత్తానికి ఇప్పుడు వాళ్ళు తింటారా లేదా అని పక్కన పెట్టేసి పెట్టేస్తే టేస్ట్ విషయానికి చాలా బాగుంది. వాళ్ళు కూడా తింటారని అనుకుంటున్నాను. చూస్తేనే నోరు ఊరుతుంది అనమాట. ఇంతకీ మీరు చెప్పండి పెరుగన్నం ఎట్లా అని చెప్పేసి. భలే ఉంది కదా. ఇంతకీ ఫ్రూట్స్ ఇస్తే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది. సరే కానీ ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ అనేది కామెంట్ చేయండి. సరే కానీ వీడియోకి అయితే ఎవరు లైక్ చేయట్లేదబ్బా, లైక్ చేయొచ్చు కదా. అలాగే పోతూ పోతూ లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye guys.